దాదాపు 1.40 కోట్ల మంది ఈ ఉచిత బస్సు సర్వీస్ ని వాడుకుంటారని చెప్పేసి మరి అంచనాలు ఉన్నాయి. వీటన్నిటి మూలంగా మహిళలకి ఎంత ఉపయోగం జరుగుతుంది అనేది వాళ్ళు ఆలోచించట్లా. ఈరోజు మహిళలు కూడా కుటుంబాన్ని పోషించడానికి కానివ్వండి, లేదు కుటుంబానికి ఆర్థికంగా బలోపేతం అవటానికి కానివ్వండి, పురుషులతో సమానంగా పనిచేసే పరిస్థితులు ఈరోజు మన ఇళ్లలో చూస్తా ఉన్నాం మనం. సో ఒక మహిళ వెళ్ళి Eluru లో ఒక చిన్న ఉద్యోగం చేసుకోవచ్చు, లేదు ఒక డిగ్రీ చదువుకున్న పాపనో లేకపోతే ఇంటర్మీడియట్ చదువుకున్న పాప వేరే ఊరు వెళ్ళేసి మరి ఉద్యోగం చేసుకునే అవకాశాలు ఉంటాయి. సో చదువుకోవటానికి కానివ్వండి, ఏదైనా ఉపాధి అవకాశాల కోసం కానివ్వండి, లేదు వాళ్ళ పిల్లల్ని కుటుంబ సభ్యులు కలుసుకోవడానికి ఇది ఒక మంచి కార్యక్రమం అని చెప్పేసి ఆలోచించాల్సిన ప్రతిపక్షం దాంట్లో లోపాలంటే చెప్పాలి. ఇగో పలానా Eluru బస్ డిపోలో మన మహిళలు వెళ్తుంటే ఆపేశారంట, ప్రభుత్వం కళ్ళు తెరవాలని చెప్పేసి చెప్పండి, తప్పులేదు. కానీ ఊరిని ఒక వార్త రాసేసి పల్లె వెలుగులో. అదేవిధంగా తల్లికి వందనం ఉంది. ఆ ప్రభుత్వం కూడా చదువుకునే పిల్లలందరికీ కూడా మేము 15,000 రూపాయలు వేస్తామని చెప్పేసి 2019 ఎన్నికలకు ముందు 2018 పాదయాత్రలో చాలా ఘనంగా చెప్పారు. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేశారో కూడా మీరందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే రాజకీయం ఎంత దిగజారిపోయిందో నేను చెప్పాను. ఇప్పుడు గత ప్రభుత్వం మన ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందనే విషయాన్ని మీరు కనుక ప్రజల్లోకి తీసుకెళ్లకపోతే ఎంత చేసినా కూడా వృధా అవుతుందని చెప్పేసి మీరందరూ గమనించాల్సిందిగా కూడా మేము కోరుతా ఉన్నాను. మరి అధికారంలోకి వచ్చినాక ఇంటికి ఒకరికే ఇచ్చిన అమ్మఒడి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలు చదువుకోవడానికి 15,000 రూపాయలు వేసిన ఘనత మరి ప్రభుత్వం ఉందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. నేను దాదాపు 10,090 కోట్ల రూపాయలు ఈ పథకం కోసం ఖర్చు పెడతా ఉన్నాం. ప్రతి వారికి ఎవరికైనా రాకపోతే కూడా మరి వాళ్ళకి మళ్ళీ గ్రీవెన్స్ తీసుకుని వాళ్ళకి వేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. కొంతమందికి ఎక్కడైనా రాకపోతే గత ప్రభుత్వం చేసిన తప్పిదం మూలంగానే కొంతమందికి రావట్లేదని చెప్పేసి మనం చేస్తాము. ఆ తప్పిదం కూడా ఏంటంటే ఎక్కడో ఉద్యోగం చేసుకుంటూ ఉంటాడు, కండక్టరో లేకపోతే ఒక మెకానికో లేకపోతే అంగన్వాడీయో ఏదో, వాళ్ళు పెళ్లిళ్ళు అయిపోయినాయి, వాళ్ళ కుటుంబం సపరేట్ అయిపోయింది, కానీ ఇంకా అన్నదమ్ములు అందరూ కలిపేసి ఇది ఒకే కుటుంబం అని చెప్పేసి ఫ్యామిలీ మ్యాపింగ్ చేశారు. పెళ్లిళ్ళు చేసుకుని పిల్లలు సపరేట్ కాపురం పెట్టుకుని వాళ్ళు సపరేట్ గా వేరుగా జీవించేటప్పుడు అటువంటి ఫ్యామిలీ మ్యాపింగ్ కరెక్టా అనేది మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం మేము కూడా. మరి ఏ విధంగా ఆ మ్యాపింగ్ ని మళ్ళీ మార్చాలి, మరి అంత సర్వే చేయాలంటే ఎంత సమయం పట్టింది అనే విషయాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తుందని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. నేను ఈరోజు పెన్షన్స్ ఉన్నాయి.